నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అతిపెద్ద సవాల్ ఎదుర్కొంటుందని ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకాలం హైకమాండ్ ఆదేశమే శిరోధార్యంగా ఉన్నటువంటి పార్టీ ఫంక్షనింగ్ ఇప్పుడు అదుపు తప్పుతున్నట్టుగా కొంత తెలుస్తోంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నేతలే కొంత తిరగబడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అసెంబ్లీలో ఓటమి తర్వాత లోక్సభ ద్వారా పూడ్చుకోవాలనుకుంటున్నటువంటి బీఆర్ఎస్ అధిష్టానం అయితే కొంత గెలుపు కోసం పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా ఇప్పటికే సన్నాహ సమావేశాలు కూడా నిర్వహిస్తూ ముందుకెళ్తుంది. అయితే ఈ సన్నాహక సమావేశంలో రాష్ట్ర నాయకత్వం పైన జిల్లా లీడర్లు, క్యాడర్ కొంత తీవ్ర స్థాయిలో అసంతృప్తి, అసమ్మతిని కూడా వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ముఖం మీదనే లీడర్లందరూ కూడా క్యాడర్ పైన ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఊహకు కూడా అందనటువంటి తీరులో విరుచుకుపడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఎంత కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా ఆశించినటువంటి ఫలితాలు లభించడం లేదనేది కొంత బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటికే ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా ఉంది. అయితే బీఆర్ఎస్ అధినేతకు కేసీఆర్కు ఈ ఎన్నికలు అగ్ని పరీక్షగా మారాయని కూడా అంటూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే మరోసారి ఎదురుదెబ్బ తప్పదనే అభిప్రాయాలు కూడా ఆ పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓటమి కనీసం గౌరవప్రదంగానైనా ఉంటుందా అనే అనుమానాలు మొదలైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే 10 ఏళ్లుగా ఆడిందే ఆటగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం ధిక్కార స్వరం వినిపిస్తోంది బీఆర్ఎస్ పార్టీలో. జిల్లాలు అలాగే నియోజకవర్గ స్థాయిలో లీడర్లు, క్యాడర్ల మధ్య భిన్నాభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు, ఘర్షణ వాతావరణం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా చాలా కాలంగా ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం దృష్టికి ఇప్పుడు తాజాగా వస్తుంది. అయినప్పటికీ కూడా పట్టించుకోలేదని, ఇప్పుడు ఎన్నికల సమయంలో క్యాడర్ని పిలిపించుకొని మీటింగ్ పెట్టడంపై కూడా కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా స్పష్టంగా చెప్తున్నారు. అయితే అనారోగ్య కారణాల వల్ల ఇంటికే పరిమితమైనటువంటి కేసీఆర్ నేరుగా జిల్లా లీడర్లు, క్యాడర్ల రివ్యూ చేయలేకపోతున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఆధ్వర్యంలోనే సన్నాహక సమావేశాలు కూడా జరుగుతున్నప్పటికీ కూడా ఆయనను శ్రేణులు యాక్టివేట్ చేయడం లేదని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరోవైపు విభేదాలను పరిష్కరించాల్సిందిగా గతంలో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేకపోయిందని, కనీసం ఫోన్లో కూడా అందుబాటులోకి రాకుండా పోయారు అని కూడా పార్టీ నాయకత్వం పైన ఇవాళ గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక ఏమవుతుంది, పార్టీలో ఆందోళన ఉన్నటువంటి నేపథ్యంలో ముఖం మీదనే ఈ మీటింగుల్లో నిలదీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే క్యాడర్ అభిప్రాయాలకు విలువిచ్చి పరిష్కరించి ఉంటే ఖచ్చితంగా తగినటువంటి చొరవ తీసుకొని ఉంటే గెలిచి ఉండేవారనే అభిప్రాయం కూడా ఇవాళ క్యాడర్లో వినిపిస్తుంది. ఇప్పుడు కూడా కేటీఆర్ అదే ధోరణిలో ఉండటంతో లోక్సభ ఎన్నికల్లో కూడా కొంత పరాభవం తప్పదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సన్నాహక సమావేశాల్లో వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని కడియం శ్రీహరి సైతం మహబూబాబాద్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి సమావేశంలో కార్యకర్తలకు అగ్రనాయకత్వం అందుబాటులో ఉండాలని కూడా ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. సో ఇక లీడర్లకు క్యాడర్ పార్టీ నాయకత్వం దూరమైందని, వారి అభిప్రాయాలకు కూడా తగినటువంటి గౌరవం దక్కలేదంటూ కూడా తేటతెల్లమైందనే విషయాన్ని ఇవాళ బహిరంగంగానే నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సొంత పార్టీ కార్యకర్తలే ఓడించారంటూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి పలువురు మాజీలు కూడా మొరపెట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక పనిగట్టుకొని మరీ ఓడించారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేసినట్టుగా బీఆర్ఎస్లోనే చర్చ జరుగుతోంది. ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ ఇదే విషయాన్ని ప్రస్తావించినట్టు తెలుస్తుంది. సొంత పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి తనపైనే ఉద్దేశపూర్వకంగానే లోకల్ లీడర్లు క్యాడర్ ఓడించేందుకు ప్రయత్నించారని, పార్టీ నాయకత్వం కట్టడి చేసి ఉంటే ఇప్పుడు అధికారానికి బీఆర్ఎస్ దూరమయ్యేది కాదని కూడా ఆమె వ్యాఖ్యానించారు. అయితే అన్ని ఎంపీ సెగ్మెంట్లో సన్నాహక సమావేశాల్లో కూడా మాజీ ఎమ్మెల్యేల మొదలు నుంచి కింద స్థాయి శ్రేణుల వరకు కూడా ఇలాంటి విమర్శలే వినిపిస్తూ ఉన్నాయి. సో ఇక నాయకత్వం తగినటువంటి రీతిలో పరిష్కారం కనుగొనాల్సి ఉందని వారిపైన ఆ భావన చూస్తే అర్థమవుతుంది. మరోవైపు కన్విన్స్ చేయలేక తాజా సమావేశాల్లో కూడా క్యాడర్ లేవనెత్తినటువంటి అన్ని అంశాలకు కూడా తగినటువంటి పరిష్కారం చూపకుండానే కాంగ్రెస్ను విమర్శించడం లాంటివి చేస్తున్నటువంటి కేటీఆర్ ఎక్కువ ఫోకస్ పెడుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక మీటింగుల్లో పాల్గొన్నటువంటి మండల స్థాయి లీడర్లు కూడా ఇదే అంశాన్ని చెప్తూ ఉన్నారు. ఇక కాంగ్రెస్ను 420 హామీల పేరుతో విమర్శించడానికి కూడా వెచ్చించే సమయాన్ని సొంత పార్టీ నేతల మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించడం పైన పెడితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో కొంత ఎన్నికల్లో కొంత ముందుకు వెళ్లే పరిస్థితి ఉంటుంది. కానీ ఆశించినటువంటి స్థాయిలో కేటీఆర్ నుంచి రియాక్షన్ లేకపోవడంతో గత ఎన్నికల్లో గెలిచినటువంటి 9 ఎంపీ సీట్లను కూడా నిలబెట్టుకోవడంపై కూడా శ్రద్ధ చూపట్లేదనే విమర్శలు ఇవాళ బీఆర్ఎస్ నుంచే వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే క్యాడర్ అసంతృప్తిని కన్విన్స్ చేయకుండా, వారిని భాగస్వాములు చేయకుండా ఎలా గెలుస్తామన్న ప్రశ్నలు ఇవాళ బీఆర్ఎస్ క్యాడర్ నుంచే వినిపిస్తుండడంతో ప్రస్తుతం ఇవాళ బీఆర్ఎస్ క్యాడర్ నుంచి కేటీఆర్ పైన ముఖ్యంగా తిరుగుబాటు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కొంత బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా క్యాడర్ మనసులో ఉన్నటువంటి మాటలకు విలువ ఇవ్వట్లేదు. మరోవైపు క్యాడర్ అభిప్రాయాలకు కూడా పూర్తి స్థాయిలో కొంత తొక్కే పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పైన లేకుంటే వారిపైన చేసే విమర్శల టైము కొంత క్యాడర్ పట్ల, లీడర్ పట్ల ఆ కోఆర్డినేషన్ గ్యాప్స్ పైన పెట్టుంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లోనైనా గణనీయంగా బీఆర్ఎస్ పార్టీ కొంత ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశాలు ఉంటాయి. లేదంటే కనుక ఉన్న 9 స్థానాలు కూడా పట్టు కోల్పోయే అవకాశం ఉందనేది బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో ఉన్నటువంటి ఆందోళన. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ కొంత ఇకనైనా మారాలి అనేది క్యాడర్ కోరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద మరి పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా పోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి మరోసారి ఎదురుదెబ్బ తగులబోతుందా? ఎందుకంటే క్యాడర్ మాటల్ని కొంత విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా అధికారం ఉన్నాము అనుకునే ఒక ఆలోచనలోనే కేటీఆర్ అయినా లేకుంటే బీఆర్ఎస్ అధిష్టానమైనా ఉంది అనేది చాలా మంది నేతల అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో మరి పార్లమెంట్ ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు అనేది మాత్రం కొంత అగ్ని పరీక్షగానే మారబోయే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరి కేటీఆర్ ఈ ధోరణి పైన మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.